హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈ వీడియోలో అయితే ఈ సంవత్సరం మేము పెట్టే పిండి వడియాల గురించి మీకు చెప్దాం అనుకుంటున్నాము. అంటే మేమేంటంటే ఫస్ట్ టైము ఈ సంవత్సరం మట్టుకి ఒకసారే పెడదామని అనుకున్నాం. అలాంటిది 2 రోజులు అయితే పెట్టామన్నమాట అండి. అయితే పిండి ఒక రోజుకి మేము కుంచుడు పిండి అయితే పెడతాము. ఈ కుంచుడు పిండి ముందుగా బియ్యం కడిగి ఆరబోసేసుకుని ఆ బియ్యాన్ని ఇంట్లోనే మిక్సీ పడతాం అనమాట అండి. ఆ మిక్సీ పట్టిన పిండి ఎలా ఉందంటే మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పడతాం. అయితే 20 లీటర్ల నీళ్ళకి 4 తవ్వలు పిండి అయితే పోస్తామండి. దానికి తగ్గట్టుగా ఒక పావు కేజీ సగ్గు బియ్యం, అలాగే సరిపడినంత ఉప్పు, అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర. ఇది కారానికి తగ్గట్టుగా మీరు కొంచెం పెంచుకోవచ్చు. మరీ ఎక్కువగా పచ్చిమిరపకాయలు నలిపేసుకున్నాం అనుకోండి, వడియాలన్నీ పచ్చపచ్చగా ఉంటాయన్నమాట, మనం కలరేసినట్టుగా. అందుకని చెప్పి 20 లీటర్ల నీళ్ళకి ఎంత సమానమైన మోతాదులో సరిపోతాయో అంత సమానమైన మోతాదులో పచ్చిమిరపకాయలు, అల్లం తీసుకోవాలండి. జీలకర్ర కూడా అంతే విధంగా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను 4 తవ్వల పిండికి ఎంత క్వాంటిటీలో ఏ ఏవి తీసుకోవాలనేది అయితే నేను వివరంగానే చెప్పాను అని అనుకుంటున్నాను. సో ఏంటంటే ఫస్ట్ 20 లీటర్ల వాటర్ పోసి దాంట్లో సగ్గుబియ్యం కూడా వేసి, అంటే నీళ్లు మరిగిన తర్వాతే వెయ్యాలండి సగ్గుబియ్యం. నీళ్లు బాగా మరగడం అంటే బాగా తెరలు కాగిన తర్వాత సగ్గుబియ్యం వెయ్యాలన్నమాట అండి. లేకపోతే ఉండుండల కింద చితికిపోయినట్టు అయిపోతే సగం సగ్గుబియ్యం మట్టుకి. వరిపిండి అయితే పోస్తున్నామండి. అంటే ప్రతి సంవత్సరం మేము ఎలా చేసేవాళ్ళం అంటే ఈ వరిపిండిలో కొంచెం నీళ్ళేసి పిండి నానబెట్టి ఆ నీళ్ళు ఇందులో కలిపేవాళ్ళం అనమాట అండి. అంటే అలా కలపడం వల్ల దీంట్లో ఉండలు ఎక్కువ కట్టేస్తానమాట. సో ఉండలు ఎక్కువ కడతానే అని చెప్పి మేము ఈ సంవత్సరం అయితే ఇందులో వాటర్ కలపకుండానే పోసామండి. సో ఇలా పోయటం వల్ల ఉండలు కట్టే కానీ చాలా చిన్న చిన్న ఉండలు కట్టిని త్వరగా విడిపోయినాయి అనమాట. అంటే మాకు అలా వాటర్ కలిపి చేసేదానికన్నా వాటర్ కలపకుండా చేసిందే సులువుగా అనిపించిందండి. సో అందుకని అయితే ఈ సంవత్సరం మేమైతే ఇలా ఫాలో చేసామండి. ఇంకోటి ఏంటంటే మనకి ఇలాంటి అపకలు ప్రతి ఒక్కరి ఇళ్లల్లోనూ కూడా ఉంటాయండి. సో ఇలాంటి అపక ఒకటి తీసుకున్నప్పుడు అలా దాంట్లో కట్టిన ఉండలన్నీ తీసి ఇలా తెడ్డుతోటి అయితే మేము ఇలా రాయగానే చాలా అంటే చాలా ఈజీగా ఉండలన్నీ కరిగిపోయినాయండి. సో ఏంటంటే కొంచెం మాకైతే ఈ సంవత్సరం ఇలా కలుపుకోవడం వల్ల తక్కువ శ్రమ పడ్డామండి. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఈ సంవత్సరం మేము కర్రల పొయ్యే వాడామండి. ఎందుకంటే ఇంట్లో పెద్ద స్టవ్ ఎవరో కావాలి, పెళ్ళి ఉంది అంటే చెప్పి వాళ్ళకి ఇచ్చామన్నమాట. సో ఇవ్వడం గురించి స్టవ్ అయితే వాడలేదు.
కాకపోతే ఒక 2 ఇయర్స్ బ్యాక్ కూడా మేము ఇలా కర్రల పొయ్యి మీద వాడాము. అయితే కర్రల పొయ్యికి గ్యాస్ స్టవ్కి కూడా ఒక చిన్న డిఫరెన్స్ ఉందన్నమాట అండి. ఎంతైనా గ్యాస్ స్టవ్ మీద వాడినప్పుడు వడియం పిండి త్వరగా ఉక్కిపోయి అంటే ఎందుకో కొంచెం రద్దులా వచ్చిందనమాట మనం Vadiyaalu తీసేటప్పుడు. అందుకని చెప్పి సరేలే పొయ్యి లేకపోతే లేకపోయింది కానీ ఈ సంవత్సరం కట్టెల పొయ్యి మీద చేద్దామని మళ్ళీ అనుకుని ఇలా ఇటుకలు అవి పేర్చి కట్టెల పొయ్యి మీద వడియాలు అయితే పెడుతున్నామండి. ఏ మాటకు ఆ మాట అనుకోవాలి కానీ కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు కట్టెల పొయ్యి మీద చేసినట్టే ఉంటుంది, గ్యాస్ మీద చేసింది అయితే గ్యాస్ మీద చేసినట్టే ఉంటుందని చెప్పొచ్చండి. ఇలా పిండి అయితే మనకి ఇంచుమించుగా ఒక 20 నిమిషాలు అరగంట లోపు అయితే ఉడకాలండి. ఇలా ఉడికినప్పుడు మనం వేసింది పిండి అంతా కూడా చక్కగా ఉడుకుతుందనమాట అండి. ఈ లోపల మా అమ్మగారు నాకు పురమాయించిన పని ఏంటంటే చీరలు తడిపి ఆరబెట్టమన్నారు. ఆరబెట్టడం అంటే అలా తడిపి పిండి తీగ మీద వేశానండి. ఎందుకంటే తడి చీరల మీద వడియాలు పెట్టాలి కాబట్టి. ఇలా ఉక్కిపోయిన పిండిలో పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర మనం దింపేస్తాం అన్నాక ఒక 5 నిమిషాలు ముందు వేసుకోవాలండి. ఇవన్నీ కలిపి వేసేసి మరగబెట్టినా కూడా పచ్చిమిరపకాయ రంగు అంతా కూడా వడియాలకు పట్టేస్తుందనమాట. సో ఎప్పుడు అలా చేయకూడదండి. మన పిండి అంతా ఉక్కిపోయింది కరెక్ట్గా అన్నకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వెయ్యాలన్నమాట అండి. ఇలా వేసిన తర్వాత నేను పిండి ఆరబెట్టిన చీరలు అయితే కిందన ఆరబెట్టేసుకున్నాము. నేనైతే లేచేటప్పటికే మా అమ్మగారు ఆల్రెడీ ఒకటైతే ప్రిపేర్ చేసేసారనమాట అండి. యాక్చువల్గా మా అమ్మగారికి అయితే చెయ్యి పెయిన్ కూడా ఉంది. కాకపోతే ఇంకా మా అమ్మగారు లెగరు, ఈ పని చెయ్యరు అని అనుకున్నాను. కానీ మా అమ్మగారు 5 గంటలకు లేచి పాపం ఒక ట్రిప్ అయితే వండేశారనమాట. ఎందుకంటే మేము తీసుకున్న గిన్నెకి 4 తవ్వల పిండే పడుతుంది. ఎందుకంటే రెండోసారి మళ్ళీ ప్రిపేర్ చేయాలన్నమాట అండి. ఒక 4 తవ్వల పిండి అయితే ఒక చీర అంతా వడియాలు పట్టడానికి సరిపోతుంది మాకైతే. అయితే ఇలా పెట్టేసిన తర్వాత అవన్నీ ఒక పెద్ద బేషన్లో పోసేస్తాము. పిండి పోసేసి మళ్ళీ నీళ్ళు పోసి రెండోది ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఈలోగా నేనేంటంటే ఈ వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట అండి. ఇలా తడిపి ఆరబెట్టుకున్న చీర మీద నేనైతే ఒక లోటా తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు లోటా తీసుకున్నాను. ఆ లోటాతోటే నేను ఇలా వరుసగా వడియాలు అయితే పోసుకుంటూ వచ్చేసాను అనమాట అండి. ఎందుకంటే మేము పెట్టే క్వాంటిటీకి ఇలా స్పూన్ తోటో లేకపోతే ప్రతి వడియం పర్టిక్యులర్ సైజులో రావాలి అనే ప్రాసెస్లో పెడితే కనుక కొంచుడు పిండి పెట్టడం అనేది నాకైతే అసాధ్యం అండి. సో ఇంట్రెస్ట్ ఉండి అలాగే కావాలనుకునే వాళ్ళు ఎలా అయినా పెట్టుకోవచ్చు. బట్ మేమైతే కనుక ఇలా పెద్ద లోటా తీసుకుని త్వరగా పని అయితే పూర్తవుతుందని చెప్పి నా ఉద్దేశం అండి. త్వరగా అవ్వడం గురించి ఇలా లోటా తీసుకుని నేను వెంట వెంటనే వేడి వేడిదే పోసేస్తానమాట అండి. వేడిది పోసినప్పుడు వడియం కొంచెం పల్చగా అయ్యి మనకు పోసుకోవడానికి కూడా సులువుగా ఉంటుంది. అదే పిండి చల్లారిన తర్వాత పోసామనుకోండి, ఇంకొంచెం థిక్‌గా ఉండి మనకి చీర మీద పడడానికి కూడా టైం పడుతుందనమాట. అందుకని వేడి మీద పోసిన వడియం కూడా మనకి ఈజీగా పడిపోయి త్వరగా పని అవుతుందనమాట అండి. సో, మొత్తానికి ఈ రోజైతే తౌడు పిండికి 2 చీరలు అయితే ఇలా పెట్టేశామండి. ఇవి పెట్టేసిన తర్వాత చూసారా సూర్యుడు ఆల్రెడీ వచ్చేసాడనమాట ఈరోజు. కాకపోతే రేపైతే నేనేమనుకున్నానంటే రేపు చీకట్లో అయితే పెట్టాలి ఖచ్చితంగా 3 గంటలకు లేసి వడియాల పిండి అది అమ్మని ఇబ్బంది పెట్టకుండా నేనే <laughs> చూడాలి అని అనుకుంటున్నాను. సో ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే అది మనకి మధ్యాహ్నం అయ్యేటప్పటికి కొంచెం అది కదుపుకున్నాం అనుకోండి, సో కిందన నేలకి అంటుకుపోకుండా ఉంటుందన్నమాట అండి. రెండో విషయం ఏంటంటే ఈ Vadiyaalu ఆరిపోయిన తర్వాత మనం ఆ చీరని తిరగేసి ఆరేసుకున్నాం అనుకోండి, Vadiyaalu లోపల పచ్చిదనం ఉంటుందన్నమాట. సో ఈ చీర తిరగేసి ఆరబెట్టడం వల్ల ఆ లోపల పచ్చిదనం కూడా చాలా త్వరగా ఆరిపోతుంది. ఇవేవైనా సరే ఈ ప్రాసెస్ మనం లేట్ చేస్తూ కూర్చున్నాం అనుకోండి, Vadiyaalu కూడా బూజు పట్టేస్తాయండి. సో అలా బూజు పట్టకుండా మనం Vadiyaalu పెట్టాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ టైం ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసేసుకుని ఆ చీరలతో పెట్టేటప్పుడు అక్కడ ఆ చీరలతో పెట్టాలి. ఆ చీరలతో కూడా మనకి కిందన మచ్చ మచ్చలుగా అంటుకుపోతాయి. మధ్యాహ్నం అయ్యేటప్పటికి మనం పెట్టిన ప్లేస్ నుంచి ఆ చీర కొంచెం జరుపుకోవాలి. 2 మన్నాడికి ఈ Vadiyaalu ఆరిపోతాయి కాబట్టి చీర కూడా తిరగేసి ఆరబెట్టుకోవాలన్నమాట అండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే ఎర్లీ మార్నింగ్సే లెగిసి 20 లీటర్స్ వాటర్ అయితే పోసి మళ్ళీ Vadiyaalu పెట్టడానికైతే ప్రిపేర్ అయ్యామండి. కానీ ఈసారి మా అమ్మగారు ఇది చాలా కష్టం అనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పాల్సిందే. అయితే అమ్మ పాపం నేను లేకపోయినా కానీ ఈరోజైతే పొద్దు పొద్దున్నే లెగిసి ఆ కిందన నిన్నే పోయమని చెప్పింది నాకు. ఇసుకది పోసి పెట్టు, ఆ ఇటుకలు ప్రిపేర్ చేసి పెట్టు అంటే నేను బద్దకించాను. పాపం ఆవిడే ఇసుక పోసుకుని ఆ ఇటుకలన్నీ సర్దుకుని అవన్నీ చేశారు. అప్పటికే పాపం అమ్మకి కొంచెం చెయ్యి కంప్లైంట్ ఉందన్నమాట. నాకేమో ఒక్క సింగిల్ చేత్తోటి వీడియో తీయడానికి అవ్వట్లేదు, అమ్మకేమో చెయ్యి బాగోలేదు. ఈ సంవత్సరం కొంచెం Vadiyaalu పెట్టడం అయితే ప్రాసెస్ సులువుగానే అయింది కానీ ఎక్కువ అమ్మ ఇబ్బంది పడాల్సి వచ్చిందనమాట అండి. లేకపోతే అసలు మా అమ్మగారి పనికి మామూలుగా చేయరు. మా అమ్మగారి పని అంటే చాలా హార్డ్ వర్కర్ అనమాట. అయితే మన్నాడు మాత్రం ఇలా లేట్ చేయలేదు. ఈసారి ఎలా అయినా సరే అని చెప్పి పొద్దు పొద్దున్నే లేచి ఫస్ట్ 20 లీటర్స్ టిన్ అంటున్నాను కదండి, మనకి లీటర్లు అనేది క్వాంటిటీ ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికక్కడ మనకు మంచినీళ్ళు టిన్నులు దొరికేస్తున్నాయి కాబట్టి సో ఒక టిన్ను పోసుకుని కొన్ని నీళ్ళు అట్టే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఈ పిండి పోసిన తర్వాత పిండి చిక్కగా ఉడికే కొలిది చిక్కగా అవుతుంది కాబట్టి మరీ చిక్కగా ఉన్నప్పుడు మనం ఒక 4 లీటర్ల నీళ్ళు అట్టే పెట్టుకుని ఆ నీళ్ళు లాస్ట్లో వేస్తూ కలపాలన్నమాట అండి. అలా కలుపుకుని అంటే మనకు ఒకసారి పెట్టేటప్పుడు కొత్తగా అనిపించవచ్చు, బట్ రెండోసారి పెట్టినప్పుడు మూడోసారి పెట్టినప్పుడు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. అంటే పెట్టిన ప్రతిసారి అంటే ఫస్ట్ టైం పెట్టిన ప్రతిసారి ప్రతి ఒక్కరికి పర్ఫెక్ట్గా రావాలని అయితే లేదు కదండి. సో ఏంటంటే ఒకసారి రాకపోయినా కానీ రెండోసారి కూడా ట్రై చేస్తే ఖచ్చితంగా అయితే వస్తుందండి.
ఈరోజైతే ఎర్లీ మార్నింగ్స్ 3 గంటలకే లేచాం కాబట్టి చీకటిగా ఉండగానే ఆల్రెడీ ఒక ట్రిప్ పెట్టేదైతే పెట్టేసాము. ఇది సెకండ్ ట్రిప్ అనమాట. సో ఈసారితోటైతే మేము ఈ ఇయర్కి వడియాలు అయితే సమాప్తం అనమాట అండి.
ఇలా పెట్టేసింది ఏంటంటే ఫస్ట్ మేము పెట్టింది బేషన్లో పోస్తామండి, కొంచెం లైట్గా చల్లారుతుంది కదా అని చెప్పి. ఈ లోపల రెండోది కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట అండి. సో చూసారా అండి చీకటి అంతా అసలు ఎలా ఉందో. ముందు రోజు అయితే సూర్యుడు వచ్చేసాడు అనమాట. సో సూర్యుడు వచ్చేసాడు, ఈసారి ఎలా అయినా చీకట్లో పెట్టేయాలని చెప్పేసి చీకట్లో పెట్టేసామన్నమాట అండి. మనకి పిండి అంతా పోసుకున్న తర్వాత పిండి చూసారా అండి ఎలా ఉడుకుతుందో, ఇలా తెరల కాగినట్టు బుడగలు బుడగల కింద అయితే ఉడకాలన్నమాట అండి. ఇంచుమించు ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, కట్టెల పొయ్యి మీద అయితే ఇంచుమించుగా 20 నిమిషాల నుంచి అరగంట లోపులో అనమాట. అంటే 20 నిమిషాలకు తక్కువ అయితే ఎట్టి పరిస్థితిలో ఉండకూడదండి. 20 నిమిషాల పైన అరగంట లోపులో మనకి పిండి అయితే దించేసుకోవాలన్నమాట అండి. సో ఇలా దించేసుకున్న పిండి ఏంటి అంటే మళ్ళీ నేనైతే ఆల్రెడీ పోయడం అది చూపించేశాను అనమాట. ఇది మన్నాడు నేను పెట్టిన వడియాల లిస్ట్ అనమాట అండి. ముందుసారి పెట్టిన Vadiyaalu చూపిస్తున్నాను కదండి, ఈ 2 చీరలు అనమాట. ఈ 2 ఆరిపోయినాయి అండి. మొత్తం ఏంటంటే చాలా పూర్తిగా ఆరిపోయినాయి. ఆరిపోయినాయి ఏంటంటే ఇంకా ఇంకొక రోజు అటు ఇటుగా ఏమన్నా చమాయింపు ఉందేమో అని చూసుకుని ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఆ చీరల మీద తిరగేసి నీళ్లు జల్లుకోవాలండి. చీరను తిరగేసి నీళ్లు జల్లుకోవాలి అని అంటే కనుక మనం ఎండబెట్టినప్పుడు చీరను తిరగేసినట్టు కాదండి. చీరని సగానికి మడిచి అటు కోసం మధ్యకి లాగాలి. అలాగే చీరన ఇటు కోసం కూడా మధ్యకి లాగి మొత్తం చీర మధ్యలో వడియాలు ఉండాలి. చీర అంతా రౌండ్ తిరిగినట్టుగా మనం చీరని తిరగేయాలన్నమాట అండి. ఇలా చీరని తిరగేసినప్పుడు నీళ్లు జల్లే విధానం ఏంటంటే ఏ ఒక్క వడియం పొడిగా ఉండకుండా ఉండేలాగా నీళ్ళు జల్లాలన్నమాట. చాలామంది ఏంటంటే తక్కువ నీళ్లు జల్లుతారు. అంటే వడియం ఏదో ఎండిపోయిన తర్వాత పాడవుతుందేమో అనే ఉద్దేశం అనుకుంటాను, అది నాకైతే తెలియదండి. అలా జల్లితే కూర్చుని వడియం వడియం తీసుకుంటూ కూర్చోవాలన్నమాట అండి. సో అలా అయితే ఉండకూడదు. ఖచ్చితంగా నేను చెప్పినట్టు కట్టెల పొయ్యి మీద అయితే అరగంట ఉడకబెట్టింది అయితే ఇలా మత్తుగా నీళ్ళన్నీ జల్లుకుని, అంటే Vadiyaalu కంపల్సరీ తడవాలి. ఏ వడియం తడవకపోతే ఆ వడియాన్ని మనం అలా కూర్చుని పీక్కోవాల్సిందే. సో మొత్తం ఇదంతా తడిపిన తర్వాత మనం వెంటనే ఇలా కూర్చుని, అంటే నేను ఫస్ట్ ఒక చీర తడిపాను, ఈ రెండో చీర వేస్తున్నాను చూడండి. ఈ చీర ఇలా వేసినప్పుడు అది మనకి ఇలా రౌండ్ అనమాట. అంటే మనకి ఆ వడియం నేలకు తగలకుండా చీర తిప్పుకోవాలండి. ఇంకోటి ఏంటంటే ఇలా తడుపుకున్న చీర మనం తీసుకుని మెల్లగా చీరని క్రాస్గా పెట్టి జస్ట్ ఇలా లాగేమే అనుకోండి, వడియాలన్నీ కూడా జారిపోయి ఒక చోటకు వచ్చేస్తాయి అన్నమాట అండి. సో ఇలా ఈజీగానే వచ్చేస్తాయండి. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ తడిపేసాము, సో మనం ఇలా తీసేటప్పుడు కింద పడిపోయింది ఇసుక అన్నా అంటుకుపోయింది అని అంటే కనుక మొహమాటం లేకుండా నీళ్లు పోసి కడిగేశారనుకోండి, వడియాలన్నీ దేవుకుని పైన పెట్టిన తర్వాత ఇసుకంతా కిందకు పోద్దండి. అది ఇసుక అయితే మాత్రమేనండి, మట్టి అది అయితే కాదండి. ఇసుక అయితే మాత్రం ఖచ్చితంగా అలా పోతుందన్నమాట. అలా కడుక్కుని వెంటనే ఎండబెట్టేసుకోవాలన్నమాట అండి. సో నేనైతే మొత్తం వడియాలన్నీ చూసారండి, ఇలా మన క్రాస్గా లాగి ఇలా దులపగానే వడియాలన్నీ ఒక చోటకు వచ్చేస్తాయి అన్నమాట అండి. ఇందులో ప్రతిదీ ఒక టాస్కేనండి. వండడము కష్టమే, అలాగే ఈ Vadiyaalu తీయడం కూడా కష్టమేనండి. ఇలా ఎప్పుడు Vadiyaalu అప్పుడు ఒక బేషన్లోకి తీసేసుకోవాలన్నమాట అండి. ఇవేంటంటే మనం ఎప్పటికప్పుడే ఎండబెట్టేసుకుంటూ ఉండాలన్నమాట అండి. అంటే మనం ఒక చీర అంతా తీసాము అలా ఉండకూడదు. ఇద్దరు ఉంటే కనుక ఎప్పటికప్పుడు తీసి ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా ఎండిపోతాయి. ఇవి కూడా మనం ఒక 2-3 రోజులు ఎండబెట్టుకుంటే మనకి Vadiyaalu చెమాయింపు అనేది లేకుండా ఎండిపోతుందండి. సో మనం ఏంటంటే మా Vadiyaalu అయితే ఎండబెట్టేసుకున్న తర్వాత మేము ఇలాగా పెరుగు డబ్బాలు ఉంటే ఆ పెరుగు డబ్బాల్లో స్టోర్ చేసామండి.
సో Vadiyaalu అయితే ఇవేనండి. అంటే నేనైతే ఈసారి వేపు అయితే చూపించట్లేదు. వేపి చూపించినా కూడా ఏంటంటే దీని మీద ఇంకొంచెం మనకి ఒక అరచెయ్యిలో సగం అంత పొంగి చాలా బాగుంటాయండి. అసలు Vadiyaalu బాగోవు అనే ప్రసక్తి అయితే ఉండదు. అన్నీ సరైన కొలతలతో వేసుకున్నాం కాబట్టి చక్కగానే వస్తాయండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.